శ్రీమాత్రే నమః అండి. రేపు సంకష్టహర చతుర్థి కదండి. సంకష్టహర చతుర్థి రోజు ఏ విధంగా పూజలు చేయాలి అనేది నేను ఇంతకుముందు వీడియోలో వివరంగా చెప్పాను కదండి. కానీ ఈ సంకష్టహర చతుర్థి వెనుక ఉన్న కథ ఏమిటి అనేది ఈరోజు నేను వివరంగా ఈ వీడియోలో చెప్తానండి. ఈ వ్రత కథ ఏంటి అంటే, ఒకనాడు ఇంద్రుడు తన విమానంలో భృష భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి ప్రయాణమై వెళ్తున్నాడనమాట. అప్పుడు సడన్గా ఒక పాపాత్ముడి యొక్క దృష్టి తగిలి విమానం మధ్యలో ఆగిపోయి నేలపైన ఆగిపోతుందనమాట. అప్పుడు ఏ నేలపైన ఆగిపోయిందో అంటే ఆ నేల ఏంటి అంటే గర్సేన్ అనే రాజు యొక్క రాజ్యంలో సడన్గా ఆగిపోయిందనమాట. అప్పుడు ఆ రాజు బయటకు వచ్చి చూసి ఆశ్చర్యచకితుడై ఇంద్రుడి దగ్గరికి వచ్చి సన్ చాలా ఆనందంతో నమస్కారం పెట్టి ఇంద్రుణ్ణి అడిగాడు, దేవా, ఇక్కడ మీరు ఎందుకు ఇలా సడన్గా ఆగారు, కారణం ఏమిటి అని. అప్పుడు ఇంద్రుడు చెప్పాడు, మీ రాజ్యంలో ఎవరో పాపాత్ముడు దృష్టి నా విమానంపై పడింది, అందుకని విమానం సడన్గా ఆగిపోయింది అని ఇంద్రుడు సమాధానం ఇచ్చాడు. ఇప్పుడు ఇది మళ్ళీ ఎగరాలి కదలాలి అంటే ఏం చేయాలి అని రాజు చాలా వినయంగా ఇంద్రుణ్ణి అడిగాడనమాట. అప్పుడు ఇంద్రుడు ఏమని చెప్పాడు అంటే, మహారాజా, ఈ మీ రాజ్యంలో ఎవరైనా పుణ్యాత్ములు అంటే సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి పూజ చేసిన వారు లేదా పుణ్యాత్ములు ఎవరైనా ఉంటే వారు వచ్చి దీన్ని కదిలిస్తే అప్పుడు అది కదులుతుంది అని చెప్పాడు. అప్పుడు రాజు తన భటులని రాజ్యంలో అంతటా పంపించాడు. రాజ్యంలో ప్రతి చోట భటులు వెళ్ళి వెతకసాగారు పుణ్యాత్ముల కోసం. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగింది అంటే అక్కడ ఒక్కరు కూడా పుణ్యాత్ములు దొరకలేదన్నమాట. ఇలా వారు అలసిపోయి భటులందరూ వెనుదిరిగి వస్తుంటే దారిలో ఒక ఆవిడ చనిపోయి ఉంటుంది, మృతదేహము. వినాయకుడి యొక్క గనులు ఎవరైతే ఉంటారో వారు ఆ యొక్క మృతదేహాన్ని వినాయక లోకానికి తీసుకొని వెళ్తూ ఉంటారన్నమాట. అప్పుడు వారు, ఇదేంటి ఈవిడ పాపాత్మురాలు కదా, చాలా చెడ్డ స్త్రీ కదా, తిన తీసుకెళ్ళడానికి మీరు వచ్చారెందుకు అని భటులు అతన్ని అడుగుతారనమాట. అప్పుడు వాళ్ళు ఈ విధంగా సమాధానం ఇస్తారు.
గణేశుడి దూతలు ఈ విధంగా సమాధానం ఏమని ఇస్తారు అంటే, ఈవిడ రాత్రంతా తెలుసో తెలియకో ఉపవాసం ఉండింది, తెలియకుండానే తను ఏమీ తినలేదు. తర్వాత రాత్రి అవ్వగానే చంద్రోదయం అయిన తర్వాత ఆవిడ ఉపవాసం వదిలింది, అంటే ఏదో కొంచెం తినింది. అలా తెలియకుండానే ఆవిడ సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది, ఈరోజు మరణించింది అని వినాయకుడి యొక్క దూతలు ఆ బ చెప్పారనమాట ఆ భటులకి. అప్పుడు సరే అనేసి భటులు వెనుతిరగసాగారు. అంతలో అక్కడ వారు భటులు అత వినాయకుడి యొక్క దూతల్ని ఏమని అడిగారంటే, ఒక్కసారి ఈ శవాన్ని మాకు ఇవ్వండి, మేము ఇంద్రుడి యొక్క విమానం దగ్గరికి తీసుకెళ్తాము, ఆ పుణ్యఫలంతో అక్కడ విమానం కదులుతుంది అని చెప్పారు. అప్పుడు వినాయక దూతలు ససేమేరా అని దానికి ఒప్పుకోలేదు. ఈ విధంగా భటుల మధ్య వినాయకుడి యొక్క దూతల మధ్య సంభాషణ జరుగుతూ ఉంటే అక్కడ నుంచి ఒక ఈదురుగాలి వీచిందనమాట. ఆ యొక్క స్త్రీ యొక్క శవంపై నుంచి ఆ యొక్క ఈదురుగాలి వెళ్తూ వెళ్తూ విమానం వైపు వెళ్ళిందన్నమాట. అయితే ఆ స్త్రీ యొక్క స్పర్శ తగిలి విమానం వైపు వెళ్ళడం వల్ల ఆ యొక్క పుణ్యస్త్రీ ఆవిడ సంకష్టహర చతుర్థి వ్రతం చేయటం వల్ల ఆవిడకు వచ్చిన పుణ్యం వల్ల ఏమైంది అంటే ఆ గాలి తగలకానే విమానం మళ్ళీ మొదలయ్యిందన్నమాట. అప్పుడు వారందరూ చాలా సంతోషపడ్డారు. ఆ తర్వాత వారందరికీ అర్థమైంది ఏమిటి అంటే, జీవితంలో ఒక్కసారైనా సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి చంద్రోదయం అయిన తర్వాత ఉపవాసం మొదలాలి అని. ఈ సంకష్టహర చతుర్థి కథ విన్నా, చదివినా లేదా ఉపవాసం ఉండి సూర్యు చంద్రోదయం తర్వాత ఉపవాసం వదిలినా కూడా ఈ వినాయకుడు భక్తులందరికీ వినాయకుడి యొక్క దృష్టి సోకి వారు పుణ్యాత్ములవుతారు అని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. అందుకోసం జీవితంలో ఒక్కసారైనా సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి చంద్రోదయం తర్వాత వినాయకుడి పూజ చేసి వినాయకుడికి నైవేద్యం పెట్టి మనం ఉపవాసం వదిలి ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలన్నమాట. అలా చేయలేని వారు కనీసం సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడి గరికలతో పూజ చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే కుడుముల నైవేద్యంగా పెట్టగలిగితే పెట్టాలి. ఏవి పెట్టలేమంటే ధూపదీప నైవేద్యం పెట్టి గరిక మాత్రం ఖచ్చితంగా వినాయకుడికి సమర్పిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంకొకటి ఏంటంటే మీరు కోరిన కోరికలు తీరుతాయి అని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. అందుకోసం రేపు ఖచ్చితంగా సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడికి ఉపవాసం ఉండి పూజ చేయండి, వ్రతాన్ని ఆచరించండి. అలా చేయలేని వారు, అలా వీలు కాని వారు వినాయకుడికి ఒక ఐదు గరక పూసలైనా సరే సమర్పించండి, ఒక నారికేలాన్ని సమర్పించండి. ఆ విధంగానైనా మీకు మీరు కోరుకున్న కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. మీకు ఈ యొక్క పూజా ఫలం కూడా మీకు దక్కుతుంది. అందుకోసం రేపు ఖచ్చితంగా ఉపవాసాలైనా ఉండండి, లేదా పూజ అయినా చేయండి. శ్రీమాత్రే నమః.